అందరికీ నమస్కారం. Mee venu yadav. ఏందనంటే జీవితంలో అన్నీ ఉన్నా తన భర్త సరిగా లేకపో సరిగా లేకపోవడంతో తనకు తాను కుమిలిపోతూ ఎవ్వరికి చెప్పుకోలేక జీవితాన్ని కొనసాగిస్తూ సంసారాన్ని నెట్టుకొస్తూ జీవితం అలా అలవాటు చేసుకొని జీవితాన్ని ఎల్లదీస్తున్న భార్యలు ఈ లోకంలో ఎంతోమంది. ఏందనంటే భర్త అనేవాళ్ళు సరిగా లేకపోవడం అంటే తాగడం, భార్యను పట్టించుకోకపోవడం, భార్యకు అనుకూలంగా ఉండకపోవడం, ఇలాంటివి చిన్న చిన్నవి. అలాంటప్పుడు ఎవరికి చెప్పుకోని పరిస్థితి ఉన్నప్పుడు ఒంటరితనానికి అలవాటు కావడం, అలాగే జీవితాన్ని నెట్టుకు రావడం, ఇలా ఎంతో ఎంతోమంది భార్యలు ఈ సమాజంలో ఇలాగే ఉన్నారు కొంతమంది. ఎవరు తప్పుగా అనుకోకండి, ఇది జరుగుతున్న పరిస్థితి. Mee venu yadav.